ys Sharmila A P C C chief గా బాధ్యతలు చేపట్టాక తనదైన మార్క్ చూపిస్తున్నారు. సొంత అన్నాన్ని కూడా చూడకుండా సీఎం జగన్ను తీవ్రంగా విమర్శిస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్ వైసీపీ ప్రభుత్వ పాలనపై విరుచుకుపడుతున్నారు. అలాగే చంద్రబాబు బీజేపీపై ఆమె విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా సీఎం జగన్ పై ఏపీసీసీ చీఫ్ షర్మిల చేస్తున్న ఆరోపణలు, విమర్శలతో ఏపీలో రాజకీయ లెక్కలు మారుతున్నాయి. సరికొత్త రాజకీయ సమీకరణలు వస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వైసీపీ సిద్ధమవుతోంది. అభ్యర్థుల ఎంపికలో జగన్ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పటి వరకు దాదాపు అరవై మంది అభ్యర్థులను మార్చారు. మరో ఇరవై మంది వరకు మార్చుతామని సంకేతాలు ఇస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం జనసేనతో పొత్తు పెట్టుకుంది. మధ్యలో బీజేపీ కూడా జత కలుస్తుందని భావిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ద్వారా ఏపీలోకి ఎంట్రీ ఇచ్చిన షర్మిల సోదరుడు జగన్ ని టార్గెట్ చేసుకున్నారు. చంద్రబాబుపై సైతం ఎంతో కొంతవరకు విమర్శలు చేస్తున్నారు. ఇక షర్మిల విమర్శలకు టీడీపీ నుంచి కౌంటర్లు ఉండటం లేదు. దీంతో జగన్ వర్సెస్ విపక్షాలు అన్నట్టు రాజకీయ పరిస్థితి ఉంది. వాస్తవానికి కాంగ్రెస్ లో షర్మిల చేరిక ఒక సంచలనమే. ఒకప్పుడు ఏ కాంగ్రెస్ పార్టీని విమర్శించారో అదే పార్టీ నీడకు షర్మిల చేరారు. కాంగ్రెస్ లోకి వెళుతూ జగన్ పై హాట్ కామెంట్స్ చేశారు. తన రాజకీయ భవిష్యత్తు కంటే అన్న పతనం కోసమే కాంగ్రెస్ లో చేరారన్న ప్రచారం జరుగుతోంది. అందుకు తగ్గట్టుగానే వైసీపీ సర్కార్ వైఫల్యాలతో పాటు ప్రజాప్రతినిధుల అవినీతి, దోపిడీని ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. అయితే ఆమె కామెంట్స్ పై వైసీపీ కీలక నేతలు స్పందించారు. ఆమె తెలంగాణ రాష్ట్రవాసిగా చెప్పుకొచ్చారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలతో పాటు సోషల్ మీడియాలో ఆ పార్టీ శ్రేణులు షర్మిలపై విరుచుకుపడటం ప్రారంభించారు. జగన్ సైతం షర్మిల పేరు ప్రస్తావించకుండా రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలో చేరిన వ్యక్తి అంటూ షర్మిలపై విమర్శలు చేశారు. షర్మిల సైతం అదే స్థాయిలో ఘాటుగా స్పందించారు. షర్మిల అధికార వైఎస్ఆర్సీపీతో పాటు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీపై విమర్శలు గుప్పించారు. ఏపీలో కుమ్మక్కు రాజకీయాలు జరుగుతున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో వైసీపీ, టీడీపీ కుమ్మక్కయ్యాయని మండిపడ్డారు. టీడీపీ అధినేత చంద్రబాబువి కనిపించే పొత్తులు అని, వైసీపీ అధినేత సీఎం జగన్వి కనిపించని పొత్తులు అని విరుచుకుపడ్డారు. ఉత్తరాంధ్ర పర్యటనలో ఉన్న షర్మిల జగన్తో పాటు చంద్రబాబుపై హాట్ కామెంట్స్ చేశారు. ఆ ఇద్దరు నేతలను టార్గెట్ చేసుకున్నారు. అయితే జనసేనకి పట్టున్న ప్రాంతంలో షర్మిల కేవలం జగన్తో పాటు చంద్రబాబును మాత్రమే టార్గెట్ చేసుకున్నారు. ఎక్కడా pawan kalyan గురించి కనీసం ప్రస్తావించలేదు. బీజేపీకి జనసేన మిత్రపక్షమైనా బీజేపీకి పవన్ ఇప్పటికీ మిత్రుడుగానే ఉన్నా షర్మిల మాత్రం పవన్ జోలికి వెళ్లడం లేదు. అసలు ఎలాంటి విమర్శలు చేయడం లేదు. కనీసం పవన్ పేరైనా ఎత్తడం లేదు. షర్మిల పర్యటన ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలకు చేరుతుంది. ఈ క్రమంలో అక్కడ మెజారిటీగా ఉన్న కాపు ఓటర్లను మచ్చిక చేసుకోవడంలో భాగంగానే పవన్ పై విమర్శలు చేయడం లేదా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక టీడీపీ జనసేన కూటమి ద్వారా ఎన్నికలకు వెళుతున్నారు. మరోవైపు వైసీపీ పవన్ టీడీపీ ఇద్దరినీ టార్గెట్ చేసుకున్నాయి. అయితే షర్మిల మాత్రం టీడీపీ వైసీపీని టార్గెట్ చేసినా పవన్ విషయంలో మాత్రం కనీస స్పందన లేదు. అంటే షర్మిల పవన్ పట్ల సానుకూలంగా ఉన్నారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
గతంలో ప్రత్యేక హోదా విషయంలో గట్టిగా మాట్లాడిన పవన్ ఆ తర్వాత సైలెంట్ అయ్యారు. అయినా ప్రత్యేక హోదా విషయంలో టీడీపీ జనసేనను తప్పుపట్టిన షర్మిల పవన్ ని మాత్రం పల్లెత్తు మాట అనడం లేదు. చంద్రబాబు స్టార్ క్యాంపెయినర్ గా షర్మిలను జగన్ అభివర్ణించారు. అందుకే ఆమె చంద్రబాబును టార్గెట్ చేసి ఉంటారని ప్రచారం జరుగుతోంది. ఆమె ప్రధాన టార్గెట్ జగనేనని తెలుస్తోంది. అయితే కాంగ్రెస్ బలపడాలంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటుపై గురిపెట్టాలి. అంటే టీడీపీతో పాటు పవన్ ని టార్గెట్ చేయాలి. కానీ ఆమె పవన్ పలుకే పలకడం లేదు. అంటే పవన్ ప్రభావం లేదని ఆమె అనుకుంటుందా? లేక పవన్ పేరు తీసుకువచ్చి అతనికి హైప్ ఇవ్వడం అనవసరం అనుకుంటుందా? లేక టీడీపీ జనసేన ఒకటే కాబట్టి టీడీపీని విమర్శిస్తే పవన్ని విమర్శించినట్టే అని భావిస్తోందా అనేది అర్థం కావడం లేదు. ఒకవేళ జనసేనతో సన్నిహిత సంబంధాలను ఆమె కోరుకుంటుందా? ఆ దిశగా ఆమెకు ఎవరైనా సలహాలు ఇస్తున్నారా అనే అనుమానాలు విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. ఏపీ ఇలా అభివృద్ధి లేకుండా దయనీయ స్థితిలో ఉందంటే చంద్రబాబు జగనే కారణమంటూ ఆరోపిస్తున్నారు షర్మిల. గతంలో బాబు సీఎం కావడంలో తన వంతు పాత్ర పోషించిన పవన్ని ఒక్క మాట కూడా అనకపోవడం అనుమానాలకు తావిస్తోంది. ఒకవేళ టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటులో భాగంగా విభేదాలు తలెత్తితే పవన్ని కాంగ్రెస్ వైపు తీసుకువెళ్లే ఆలోచనలో షర్మిల ఉన్నారా? పొత్తుకు ద్వారాలు తెరిచి ఉంచే ప్రయత్నంలో భాగంగానే పవన్ విషయంలో సైలెంట్ గా ఉన్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాక ఒక్కో అస్త్రాన్ని బయటకు తీస్తూ ముందు ప్రభుత్వంపై ఫోకస్ చేసి తర్వాత టీడీపీ జనసేనలపై గురి పెడుతూ ఎన్నికల వరకు ఏదో ఒక రీతిలో ఆమె కీలకంగా ఉండటంలో భాగంగా ఇప్పుడు పవన్ పేరెత్తలేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ నేతగా ఉన్న షర్మిల పార్టీ బలోపేతం దిశగా చేస్తున్న ప్రయత్నంలో జగన్ని మాత్రమే విమర్శించి చంద్రబాబు పేరు సుతిమెత్తగా స్తుతించి పవన్ పేరు పలకకపోవడం వెనుక రాజకీయ కారణాలు ఏంటి అనేది సందేహాస్పదంగా మారింది. పవన్తో భవిష్యత్తు పొత్తు, అలాగే కాంగ్రెస్ కి కాపు వర్గం ఓట్లు మళ్లించడం కూడా ఇందులో భాగం కావచ్చన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి.